హాయ్ అండి, ఇప్పుడు సేమ్యా పాయసం చేస్తున్నానండి. పాలేసి ముందుగా కడాయి పెట్టుకోవాలా. ముందుగా నెయ్యి వేసుకోవాలా తగినంత. నేను ఇది ఇంట్లోనే చేసుకునే నెయ్యి అండి, పాల మీగడతో చేశాను. నెయ్యి వేడెక్కుతానే జీడిపప్పు వేసుకోవాలా. కొద్దిగా వేగిందండి. ఒక కప్పు సేమియా ఆ నెయ్యిలోనే దోరగా వేయించుకోవాలా. వేగాయండి, ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు స్టీల్ పాత్ర పెట్టుకోవాలండి. పాలు నీళ్ళు రెండు కలుపుకున్నానండి. తగినన్ని వేసుకోవాలి ఆ సేమియాకు సరిపడేమైన. కొద్దిగానే వేసానండి అప్పుడు వాటరు సరిపడేమైన వేసాను. ఇవి బాగా తెల్లాల. పాలు కాగాయండి. ఇప్పుడు నేతిలో వేయించుకునే దోరలుగా వేయించుకునే సేమియా పాలలో వేసేయాలండి. బాగా కలుపుకోవాలండి. ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి సన్న మంటలో, లేకపోతే పొంగు వచ్చేస్తుంది.
ఈ విధంగా ఉడుకుతూ ఉండాలండి. ఇంకా కొద్దిసేపు ఉంటే అయిపోతుంది. ఎందుకంటే ఇది చల్లారితే గట్టిగా అయిపోతుందండి పాలు కదా, చక్కెర అయిందాన గట్టి పడుతుంది. దీంట్లో యాలకలు వేసుకుంటే చాలా బాగుంటుందండి, కొట్టి వేసేయాల. కానీ మా ఇంట్లో ఎవరు తినరండి, ఆ వాసన అంటే వాళ్ళకి పడదు, దానివల్ల నేను వేయడం లేదు. ఇంకా అయిపోయిందండి. ఈ విధంగా సేమియా ఉడకాలండి. చూడండి, ఈ విధంగా ఉడకాల. నేతిలో సేమియా బ్రౌన్ కలర్ వచ్చేట్టుగా వేయించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో పంచదార వేయాలి. మరో పది నిమిషాలు ఉడికించాలి. కొద్దిగా దగ్గరికి వచ్చిందాక ఉడికించుకోవాలండి. అయిపోయిందండి పాలు సేమియా పాయసము. చూడండి, జీడిపప్పు దోరగా వేయించుకొని చేసుకుంటే ఎంత బాగుంటుందో. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.